ఎం అక్షరారెడ్డి, రాయవరము గ్రామము, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము. ఎద్దుల యొక్క చిరునామా. నిన్న ఈ ఎద్దులు ఓబులాపురంలో రెండవ స్థానం కొట్టాయి.
ఎవరు యువరామచారు?
మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి తోలకం 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
ఓ యా ఊర్లోనే పేరు పెట్టు.
మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. రెండవ రౌండ్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ రామచంద్రారెడ్డి. పగ్గాలు పట్టుకునే ఓనరు బిడ్డ పేరు రాపిస్తున్నాడు అక్షరారెడ్డి చిరంజీవి. ఓబులాపురంలో రెండో మార్కు కొట్టే సెకండ్ మార్కు ర్యాంకు ఈడ ఉంది, కొంచెం ఉంటే అర్థమవుతుంది.
అన్న, మీరు వెనక్కి రావాలన్నా. ఓనావు వాళ్ళకు కూడా పెట్టు.
అచ్చకుండా కూర్చుందబ్బా.
పేరైనా మంచి ఇక్కడనే నంద్యాల పెట్టినాడు చెట్టు హమేషాగా ఈ బయల పందాల వాలిపోరు దగ్గర.
వాళ్ళని జరగమను, ముగ్గురు ఒకతోటి నిలబడ్డారు. అన్నా, వెనక్కి రండి.
గోపాలన్న, గోపాలన్న.
రెండో రౌండ్ ఓ భద్రం భద్రం. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. రెండవ రౌండ్ పెట్రోల్ లెక్కల మండింది. మూడో రౌండ్ ఉంది కథ కర్కరం.
కొట్టాలి 2 సెకండ్లే ముందు. ఇప్పుడు అవతల వేలో వెనకబడుతుంది.
చదరంగ రంగ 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 కొట్టు కూడా రెండు అయినట్టే, డోన్ డోన్ అన్నట్టు ఉంది. ఇంకా మూడవ రౌండ్ కొట్టు కూడా చేంజ్ అవుతుంది, సహజం. తర్వాత కాడి ఎస్ఎన్బి సాయివర్ధన్ మిడుతూరు రావాల, కాడి రెడీ చేసుకో.
అవి కూడా బాగా
లే, విన్నాక వీడియో నాకు పడుతుందన్నా.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
మంచిగా వస్తలేదు. ఇంతకు ముందు చేత పెట్టినా చూడు, ఇట్లా ఉంటుంది.
బ్రహ్మాండమైనటువంటి స్కోర్ వస్తుంది కోడలకు. రాయవరం ఏమని ముడిపడుతున్నారు?
పండగ, ఆంజనేయ స్వామి పండగ.
భైరవ, రెండు భైరవాలు వచ్చినాయి.
తర్వాత ఖాళీ రావాలా 8వది. ఎస్ఎస్వి ట్రేడర్స్ రెడీ చేసుకో.
పట్టనీయకోకున్నాడు మంచి ఒక
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ముందంజలో ఉన్నాడు.
ఆధిక్యత పెరుగుతూనే ఉన్నది.
అయ్యా నమస్తే.
ఏమది?
హలో అయ్యా నమస్తే, గుమ్మకొండలో ఉన్న ఎద్దుల పందాలు
పోతాడా, ఉరుకుతాడా ఇంకా?
బండ్లు కరెక్ట్గా లెక్కేసినారా, చూసినారా? బండ్లు చెక్ చేసినారా?
అవలీలగా డ్రైవరే ఆ పొజిషన్కి వచ్చినాడు కాబట్టి స్పీడ్ అనేది పెరిగింది.
వీళ్ళు కత్తి అడ్డం నిలబడతారు కదా అన్నా. అన్నా అతని సైడ్ నిలబడండి ఊక.
అతుకుపోండి, అతుకుపోండి, అతుకుపోండి ఊకే.
అవతలకి ఉండండి లేకపోతే.
ఆ పక్క పోండి ఊకే.
ఐదో రౌండ్ పూర్తయినది. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 19 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. భారీ ఆధిక్యత. వెళ్ళేది ఆరో రౌండ్. రన్నింగ్ రన్నింగ్ కొడుతున్నాయి, రన్నింగ్. తర్వాత సిద్ధంగా రావాలి ఎస్ఎస్వి ట్రేడర్.
రెడ్డి లయ మీద తోలుతున్నాడు రెడ్డి. అలా రెడ్డి లయ మీద తోలుతున్నాడు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ రౌండ్ రౌండ్కు పాకుతుంది. వెళ్ళేది 7. పోతుంది చెన్నై సూపర్ ఎక్స్ప్రెస్ మోడల్ పోతుంది. ఇంకా రామచంద్రానికి వచ్చింది, పైన ఎక్కి సర్కస్ చేస్తున్నాడు. తోలుతాడు ఎవరికైనా కూర్చే.
ఎవరు?
ప్రతినిత్యం పోరాటమే. ఇక సల్లిచ్చే కాదు సంసారం దండిపోయింది.
ఇప్పుడు కాదులే, కొద్దిసేపు ఉన్న తర్వాత.
ఏడో రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 39 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళేది 8. అవలీలగా ఆడుతూ పాడుతూ పనిచేస్తున్నట్టు పోతుంది బండ. సరిగ్గా సెంటర్లో వేసుకుని ఒకటే మడలు పక్కకు తిప్పకుండా పోతున్నాడు. కనుక్కున్నాడు ప్లాన్. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకుని ఇంకా మొదటి స్థానానికి భారీ మెజార్టీ అందరంత వేగంగా వెళుతున్నాయి. వెళ్ళేది 9. రామచంద్ర మస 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 ఆడ ఆడ తప్పకుండా వస్తున్నాడు. చిల్లు పైన పెడుతున్నాడు. కుసి కుసి దొరికింది, ఉసి వాల్చి పారదిగుతున్నాడు. రామచంద్ర ఇంకా సంసారం దండి అప్పుడే ఏంటనుకుంటున్నా.
ఆ, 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 ఆ.
9వ రౌండ్ పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని ఇంకా ఇది మొదటి స్థానానికి అందంత భారీగా మెజార్టీతో వెళుతున్నాయి. పోలికే లేదు. వెళ్ళేది 10వ రౌండ్. ఆ చివరకు వెళ్ళి ఇటు తిరిగి 105 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానం, మొదటి స్థానానికి కూడా భారీ ఆధిక్యతలున్నాయి. 12 తిప్పి 197 అడుగుల వెళ్ళేది 10.
ప్రభాకరు బయలుదేరుతాడు.
రాయవరము లింగాల మండలము నాగరకర్నూలు జిల్లా తెలంగాణ. మసం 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 మసాలేసి కలిపినట్టుంది పని. రాయవరం రామచంద్రారెడ్డి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు. సమయము ఇంకా 5 నిమిషాలుంది. ఇప్పుడు మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాలా, ఈ చివరకు రావాలా, తిప్పి 197 అడుగులు వేయాలా? అవలీలగా వేసే అవకాశం ఉంది. ఏమైతుందో చూడాలా మనం. రాయవరం, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రము, వృషభ రాజుల చిరునామా. 11వ రౌండ్ 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసిన సమయం ఇంకా 4 నిమిషాలుంది. ఇప్పుడు మనకు ప్రస్తుతానికి లక్ష్యము గుమ్మకొండ కోటను శాసించాలంటే మీరు ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 197 అడుగులు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో వాళ్ళ. రాయవరం, రాయవరం. సమయము 3 నిమిషాలండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి పోలిక లేని మెజార్టీలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు 197 అడుగులు లాగితే మొదటి స్థానము. వాంచుతారే కదా.
సమయము ఇంకా 2 నిమిషాలుంది. రామచంద్రారెడ్డి రిలాక్స్. బాహుబలి వచ్చాడు, ఊపిరి పీల్చుకున్నట్టుంది రామచంద్రారెడ్డి పులకం.
ఏడికొస్తాయి, గెరకొత్తా చూడు, గెరకొత్తా చూడు ఇంకా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకొని లాగిన అన్ని జతల్లో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము ఇంకా అవకాశాలు మెండుగా ఉన్నాయి. తర్వాత కానీ రావాలా రెడీగా. భారీ స్కోర్ దిశగా పయనిస్తున్నాయి. కాడి రావాలా, కాడి రావాలా తర్వాతది. ఆట ఆడుకున్నాడు మేడం. ఆఖరి ఒక్క నిమిషం ఉంది. పడబాము కానీ ఆయన కాడి కానీ ఎంతో ఏమని వెనక చేస్తారు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశారు. ఇంకా 20 సెకండ్లు ఉంది. ప్రస్తుతానికి ఎద్దులు మొదటి స్థానం.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు రామ అక్షరారెడ్డి, రామచంద్రారెడ్డి అట చేయండి. సరే, జయాపజయాలంగా ఉందిలే కథ. అయినా బ్రహ్మాండమైనటువంటి తొలకం. ప్రస్తుతానికి ఎద్దులు 3596 అడుగుల 3 అంగుళములలో ప్రస్తుతానికి లాగిన అన్ని జతల్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రామచంద్రారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ. గౌడరా, పాటలు పాటలు కిన్లే కిన్లే వాటర్ రెండు యాదరాలే.